వేములపాడులో ఉదయ సూర్యుడు వెచ్చదనాన్ని అందించలేకపోయాడు. అక్కడ దుఃఖం మరియు భయం గ్రామాన్ని రెండో చర్మంలా కప్పేశాయి. గోపాల్ హత్య తర్వాత రెడ్డిగారి హత్య ఎర్రని నేలగల గ్రామ గల్లీలలో భయాందోళనలను వ్యాపింపజేసింది. చనిపోయిన వ్యక్తి చేతిలో రవి అని చెక్కబడిన లాకెట్ను చూసిన రవికుమార్ను ఆ దృశ్యం వెంటాడింది. దాని అర్థాలు అతని ఆత్మను కుదిపేశాయి. ఇది బెదిరింపా? హెచ్చరిక? లేక ఏదో చీకటి రహస్యమా? గ్రామ చౌరస్తాలో శోకిస్తున్నవారు, ఆసక్తిగల చూసేవారితో సందడిగా ఉంది. ఇన్స్పెక్టర్ రావు మరియు అతని బృందం బావి దగ్గర సంఘటన స్థలాన్ని సోదా చేస్తున్నారు. లాకెట్ను సాక్ష్యంగా సీల్ చేశారు. కాని రవి దాని ప్రతి వివరాన్ని గుర్తుంచుకున్నాడు. వెండి, మసకబారిన, సమాధిలో దొరికిన అంజలి అని గుర్తించబడిన లాకెట్తో సమానం. లక్ష్మీకి ఈ కొత్త లాకెట్ గురించి చెప్పలేదు. ఆమె తండ్రి మరణం గురించి లేదా ఆమె కవల సోదరితో ఓ రోజరీ ఈ భయంకరమైన సంబంధం గురించి ఎలా చెప్పాలో తెలియక. రవి గుండెలో భయంతో గుండెలు బడుతుండగా గుండెలో భయంతో గుండెలు బడుతున్నాయి. అతని తల్లి సరస్వతి అతని చేయి గట్టిగా పట్టుకుని, ఇది సాధారణ హత్య కాదు అని గుసగుసలాడింది. పాము మరియు బాకు. ఇది పాత రోజుల నుండి వచ్చిన గుర్తు. గ్రామ పెద్దలు దీనిని తమ ఒప్పందాన్ని ముద్రించడానికి ఉపయోగించారు. ఏ ఒప్పందం, అమ్మా? అని రవి అడిగాడు. అతని గొంతు తక్కువగా ఉంది. ఆమె సంకోచించి, రక్తంతో పాతిపెట్టబడిన రహస్యం. గోపాల్ ఒకసారి దీని గురించి సూచించాడు, వర్గాల యుద్ధాలను ముగించడానికి దాచిన నిధి. కాని ఇది శాపంతో వచ్చింది. దీనిని వెతికేవారు చనిపోతారు. రవి ఆలోచనలు సమాధి, లాకెట్ కప్పుకున్న వ్యక్తి వైపు తిరిగాయి. అతను ఏదో పురాతనమైన, ప్రమాదకరమైన దానిలోకి అడుగుపెడుతున్నాడా? మధ్యాహ్నం నాటికి రవి లక్ష్మీని కలవడానికి పులివెందులకు వెళ్ళాడు. ఆమె తన తండ్రి మరణ వార్త విని తిరిగి వచ్చింది. ఆమెను ఆమె కుటుంబ ఇంటిలో, మల్లె చెట్లతో చుట్టుముట్టబడిన సాధారణ ఇటుక ఇంటిలో కనుగొన్నాడు. ఆమె కళ్ళు ఏడుపుతో ఎర్రబడ్డాయి. ఆమె తల్లి మూలలో నిశ్శబ్దంగా విలపిస్తోంది. రవి అని లక్ష్మీ గుసగుసలాడింది. అతని చేయి గట్టిగా పట్టుకుంది. ఇది ఎందుకు జరుగుతోంది? మొదట అంజలి, ఇప్పుడు అప్ప. అతను ఆమెను ఓదార్చాడు. అతని గుండె నొప్పితో ఉంది. నాకు తెలియదు, కాని నీకు రక్షణగా ఉంటాను. నీకు హామీ ఇస్తున్నాను. అతను తన పేరుతో ఉన్న లాకెట్ గురించి ఇంకా చెప్పలేదు. వారు మాట్లాడుతుండగా కిటికీ బయట ఒక నీడ కదిలింది. ఒక నల్లని శాలువా యొక్క క్షణిక దృశ్యం. రవి గుండె వేగంగా కొట్టుకుంది. ఇక్కడే ఉండు అని అతను లక్ష్మీతో చెప్పి ఒక కర్ర పట్టుకుని బయటకు అడుగుపెట్టాడు.
ఆ యార్డ్ ఖాళీగా ఉంది, కాని అడుగుజాడలు ఆస్తి అంచు వరకు వెళ్లి పొడిగడ్డిలో అదృశ్యమయ్యాయి. తిరిగి లోపలికి వచ్చిన రవి, లక్ష్మీ తల్లి రాధ మాట్లాడింది. ఆమె గొంతు వణుకుతోంది. ఇది కేవలం వర్గాల గురించి కాదు. అంజలి మరణం. అది ప్రమాదం కాదు. ఆమె నదీ భూముల గురించి, ఆమె తండ్రి చర్చించని ఏదో గురించి ప్రశ్నలు అడుగుతోంది. ఆమె చనిపోయిన రోజు ఆమె ఒక ద్రోహానికి సాక్ష్యం కనుగొన్నానని చెప్పింది. రవి ఆలోచనలు వేగంగా పరుగెత్తాయి. ఏ సాక్ష్యం? రాధ తల ఊపింది. ఆమె నాకు ఎప్పుడూ చెప్పలేదు. కాని ఆమె భయపడింది, ఏదో ప్రమాదకరమైనది కనుగొన్నట్లు. ఆ సాయంత్రం వేములపాడులో తిరిగి రవి సూర్యతో నది ఒడ్డున కూర్చున్నప్పుడు నీరు నిదానంగా గోధుమ రంగులో ఉంది. సూర్య, ఇక్కడ ఏదో పెద్దది జరుగుతోంది. లాకెట్లు, హత్యలు, ఈ ఒప్పందం, ఇవన్నీ అనుసంధానించబడి ఉన్నాయి. సూర్య కోపంగా చూస్తూ నీటిలో ఒక రాయిని విసిరాడు. నీవు లోతుగా ఉన్నావు, రవి. ఇది పాత నిధి గురించి అయితే దానిని పాతిపెట్టడానికి ప్రజలు చంపేస్తారు. నీవు వెనక్కి తగ్గాలి. కాని రవి అలా చేయలేకపోయాడు. లక్ష్మీ జీవితం ప్రమాదంలో ఉండవచ్చు. అతను గ్రామంలోని అత్యంత వృద్ధ నివాసి పద్మిని అమ్మను కలవాలని నిర్ణయించాడు. ఆమె వేములపాడు అంచున శిథిలమైన గుడిసెలో నివసించే సన్నని స్త్రీ. ఆమె తన రహస్య కథలు మరియు గ్రామ గతంపై పదునైన జ్ఞాపకశక్తితో ప్రసిద్ధి చెందింది. పద్మిని గుడిసెలో ధూపం మరియు క్షీణించిన వాసన ఉంది. ఆమె వయస్సుతో మసకబారిన కళ్ళు రవిని చూస్తున్నట్లు అనిపించాయి. అతను అంజలి అని గుర్తించబడిన లాకెట్ను ఆమెకు చూపించాడు. ఇది లక్ష్మీ కవల సోదరికి చెందినది అని అతను చెప్పాడు. నేను దీనిని సమాధిలో కనుగొన్నాను. పద్మిని చేతులు వణుకుతూ దానిని తాకాయి. సోదరీమణుల లాకెట్లు అని ఆమె గుసగుసలాడింది. రెడ్డి కవలల కోసం ఒక వెండి కళాకారుడు రూపొందించాడు. కాని అంజలి, ఆమె మునిగిపోలేదు. ఆమెను మౌనం చేశారు. పాము మరియు బాకు అబద్ధం చెప్పవు. రవి గుండె బలంగా కొట్టుకుంది. మౌనం చేశారా? ఎవరు? పద్మిని దగ్గరగా వంగి ఆమె గొంతు గరగరలాడింది. ఒప్పందం యొక్క రక్షకులు. వారు నదీ భూముల రహస్యాన్ని కాపాడతారు. అంజలి చాలా దగ్గరగా వచ్చింది. ఇప్పుడు నీవు గుర్తించబడ్డావు, బాబూ. అతను మరింత అడగడానికి ముందు బయట నుండి ఒక బిగ్గరగా శబ్దం వచ్చింది. రవి బయటకు పరిగెత్తగా పద్మిని గుడిసె దగ్గర ఎండిన తాటి ఆకుల కుప్ప మండుతున్నట్లు కనిపించాడు.
మిణుకుమిణుకుమనే కాంతిలో అతను మళ్లీ చూశాడు. దూరంగా ఒక కొండపై నిలబడి చూస్తున్న కప్పుకున్న వ్యక్తి. అతను వెంటాడాడు, కాని ఆ వ్యక్తి రాత్రిలో అదృశ్యమయ్యాడు. తిరిగి వచ్చినప్పుడు పద్మిని అదృశ్యమైంది. ఆమె గుడిసె ఖాళీగా ఉంది. కేవలం ఒక సూచన మాత్రమే, ఒక గుడ్డ ముక్కపై గీసిన నది మరియు the Walt అని గుర్తించబడిన ఒక స్థలం సూచించే మ్యాప్. రవి ఆ మ్యాప్ను దాచుకుని తన సంకల్పం గట్టిపడింది. లక్ష్మీ కోసం, అంజలి కోసం, తన కోసం సత్యాన్ని కనుగొంటాడు. తెల్లవారుజామున అతను నదిని పరిశోధించడానికి సిద్ధమవుతుండగా సూర్య అతని గుడిసెలోకి ఊపిరితో పరిగెత్తాడు. రవి, వారు మరొక శవాన్ని కనుగొన్నారు. ఇది పద్మిని అమ్మ. గుడిలో దగ్గరలో గుండెలో బాకు పొడిచారు. రవి రక్తం చల్లబడింది. కాని నిజమైన ట్విస్ట్ వచ్చింది. సూర్య ఆమె శవం దగ్గర కనుగొన్న రక్తసిక్త నోట్ను చూపించాడు. The Walt పాతి పెట్టబడి ఉంటుంది. రవి, నీవు తదుపరివాడు. మరియు పద్మిని శవం పక్కన మట్టిలో మూడవ లాకెట్. ఇది సూర్య అని చెక్కబడింది.